కొనుక్కుంటూ పోతుంది వాడు. త్రీ ఫిఫ్టీయే.
తాత ఫోన్ చేసింది. చిన్నత తాత ఫోన్ చేసింది.
తాతయ్య ఫోన్ చేసిండా? ఏమన్నాడు ఫోన్ చేసి?
ఆట పాలేళ్ళాను ఆట పాలేళ్ళిండు.
ఎటు వెళ్ళిండు? హైదరాబాద్ వెళ్ళిండా? చెప్పిండా నీకు? ఏం చేస్తున్నావు మరి నువ్వు ఇప్పుడు?
తాతుంటాను.
ఎక్కడ రాసుకుంటాను? నీ ముఖం మీదనా? ముఖం మీద రాసుకుంటానువా? ఎవరైనా ముఖం మీద రాసుకుంటారా?
అమ్మ తాత వచ్చిండు. తాత వచ్చిండు. తాత వచ్చిండు.
తాతయ్య వచ్చిందా?
దాని ముఖం చూసినావు ఎట్లుందో?
అదేం రాస్తుంది అక్క?
చాక్ పీసు.
ఈ నాకు ఈగ వచ్చింది.
ఈ కుర్చీ గట్ల వేసుకొని ఎక్కుతారా ఎవరైనా? ఎక్కుతారా? ఎక్కుతారా?
ఈ తర్వాత
కింద పడతావమ్మా.
ఈ తర్వాత ఏంది? ఈ తర్వాత ఆ ఈ తర్వాత ఏంది? రా.
తాగుతుంది
ఇంకా రాయడం వచ్చా నీకు?
ఆ?
తాగుతుంది.
జారిపోదా మరి? గట్ల ఎక్కుతారా ఎవరన్నా?
ఉమా.
దిగు, మంచిగా వేసుకొని కూర్చోవాలి కుర్చీ. ఆగో ఆగో, చూసినావా?
ఉడత కాదు, ఉడత డా.
పడతావు
ఉడత. ఉమా రాయరాదు మరి ఉడత రాయాలి.
పడతావు. జారిపోయినావా మళ్ళా?
నెక్స్ట్ ఊ. ఊ తర్వాతకి ఊ. ఊ అంటే ఆ. ఉమా రాసు, అది అయిపోయింది. ఊ తర్వాత ఇంకోటి ఏంటి? ఊ. ఆ. రెండు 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 ఇయ్యమ్మా ఇట్లా అట్లా పంపించిన ఊయలకి
నాకు అర్థం కాదు.
ఏంటిది
అర్థం కాదు.
అట్లేనా రాసేది?
ఏంటిది?
అర్థం కాదు.
అర్థం కావట్లేదా?
ఊరికనేనా రాసేది?
ఏం అర్థం కావట్లే?
అర్థం కాదు.
అర్థం కావట్లేదట ఈమెకి. అబ్బా,
ఊ ఎలా
ఉయ్యాల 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 ఉయ్యాల.
రా రాసినవేందిరా? లా ఊ లా లా కదా.
నువ్వు రాసుకుంటా రాసుకుంటా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు?
ఇక్కడ వచ్చేసింది.
ఏ ఏ రాయవా?
పలక మీద నుంచి కుర్చీకి వచ్చినావు, కుర్చీ మీద నుంచి టేబుల్ ఎక్కినావు, టేబుల్ మించి గోడ రాస్తాను.
ఏ ఏ తర్వాతకి ఊ రాయాలి.
గిన్ని దిక్కుల రాస్తారా ఎక్కడైనా?
పని
నువ్వేం ఫ్యాన్ వేయద్దు కానీ దిగు, కింద పడతావు.
లూకి ఇట్లా లూ కదా.
మళ్ళీ అది సగబెడతాను నువ్వు ఎందుకు?
లా రాసి లాకి లు పంపించాలి పక్కన.
అప్పుడు అప్పుడు వస్తాను తాతయ్య ఫోన్ చేసింది తాతయ్యకి.
కొమ్మి
తాతయ్య ఫోన్ చేసిండా?
చేసింది.
ఏం మాట్లాడినావు?
మాతన్న నాన్న మాట్లాడిన.
ఏం మాట్లాడినావు? నాన్న మాట్లాడిండా? ఆహా, ఏం మాట్లాడిండు?
నాన్న తోటి పోయిండు.
డ్యూటీకి పోయిండా?
నాది
సరే కానీ దిగు, కిందికి దిగు, కిందికి దిగు, పడతావు. నేను దింపుతారా, నేను దింపుతారా, నేను దింపుతారా?
అని తీసుకున్నాం తీసుకున్నాం.
మా అమ్మ కాదు, కింద పడతావమ్మా.
అప్ప తాతయ్య తాతయ్య
కింద పడతావే, ఇది పచ్చడి పోతుంది, చట్నీ పోతుందమ్మా. మా అమ్మ కాదుద్దా, కింద పడతావుదా. ముఖం తుడుతారా?
అది
ఈ ముఖం అంతా రాసుకున్నావు చూడు. తుడుస్తా పట్టు, తుడుస్తా పట్టు మంచిగా. ఇక దా బజార్కి వెళ్దాం రా. నువ్వు రావా? రావా బజార్?
అయితే బయలుదేరుతాను. నా
హైదరాబాద్ వెళ్తున్నావా? నిన్నెవరు తీసుకుపోతాండ్రా హైదరాబాదు?
నాన్న.
నాన్న తీసుకుపోతాండా? మరి రెడీ అవ్వవా? తాను చేసి రెడీ, స్నానం చేసి రెడీ అవుదుదా, హైదరాబాద్ పోదు.
అన్నీ తాను
నేను రానా హైదరాబాద్కి?
తాను తిన్నావా?
తీస్ నన్ను తీసుకెళ్తావా హైదరాబాద్?
తాంతి తాంతి తీయావు.
నేను తానే చేసిన.
తాంతి తిన్నావా?
నువ్వు కూడా చేద్దురా, కొత్త డ్రెస్ వేసుకుందు.
అన్నయ్య తాంతి తల్లు.
అన్నయ్య స్నానం చేస్తాడు, రాసుకుంటా.
అన్నయ్య
అన్నయ్యకి ఎగ్జామ్ ఉంది, రాసుకుంటాడు.
నాకుంటనా?
ఇక దిగు, దా దిగు, దిగవా?
నేను దిగును నీ దిగును
దిగు.
దిగును. అయితే బయలుదేరుతా.
నువ్వు హైదరాబాద్ పోలే, నిన్నెవరు తీసుకెళ్తారో నేను కూడా చూస్తా. హైదరాబాద్ పోతుందంట, హైదరాబాదు.
ఆట బయలుదేరు.
హైదరాబాదే పోతావా? పోయి ఏం చేస్తావు అక్కడ?
తాత దక్కపోతా.
తాతయ్య దగ్గరికి పోతావా? ఏ తాతయ్య దగ్గరికి పోతావు హైదరాబాద్లో?
ఆటపై తాత దగ్గర పట్టుంటా.
హైదరాబాద్ పోయి తాతయ్య దగ్గర బజ్జుంటావా? ఆహా, ఎందుకు ఇక్కడ నిద్ర పడతలేదా? ఇక్కడ నిద్ర పడతలేదా నీకు? హైదరాబాద్ పోయి బజ్జుంటావా?
పట్టుంటా. ఇది నీకు చేతు వంటుంది పోతుంటా టేబుల్.
సరే బజ్జు, సరే బజ్జో, బాయ్. నేను పోతానా మరి, బాయ్.
తాత పైన కూడి చిన్న
సరే నేను పోతానా, బాయ్ మరి.
చిన్న
బాయ్ చెప్పు మరి, నేను పోతానా, బాయ్.
చిన్న చిన్న
ఏంది?
తాత దగ్గర ఆఫీసాయి తాతయ్య దగ్గర పట్టు.
సరే, నువ్వు హైదరాబాద్ పోయి తాతయ్య దగ్గర బజ్జో, నేను పోతాను ఇక. బాయ్ మరి. నేను కూడా ఇప్పుడు పోతాను హైదరాబాదు, నువ్వు తర్వాత రేపు పో. అయ్యో, లైట్లు బంద్ చేస్తుంది, అన్ని బంద్ చేస్తుంది. మళ్ళా పచ్చళ్ళు తిత్తుంది. నువ్వు దిగు అసలు, నీకు భయం లేకుండా పోతుంది అసలు. తన్నులు పడాలి. కర్రదేనా? కర్రదేనా? తెస్తాను నాకు, కర్ర తెస్తాను నాకు. నువ్వు ఇక్కడే ఉండి, నేను కర్ర తెస్తాను. అట్ల కాడ పెట్టి నీకు వాతలు పెట్టాలి. భయం ఉందా నీకు అసలు? ఉన్నదా భయం? ఉన్నదా భయం? ఉంటే నువ్వు గిట్లా చెయ్యవు. ఇట్లా చేస్తావా భయం ఉంటే? అసలు అసలు భయం ఉన్నదా? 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 భయం ఉన్నదా? దిగు మరి, దిగు, దిగవే. ఎయ్యనా మరి నిన్ను? ఎయ్యనా? ఒకటి ఎయ్యనా? ఎయ్యనా? దిగు మరిగా. బాయ్. నేను పోతానా, బాయ్. నువ్వు హైదరాబాద్ పో, నేను బయటికి వెళ్తానా. Bye bye. నువ్వు హైదరాబాద్ పో, నేను కొత్తగూడెం పోతున్నా. హైదరాబాద్ పోయినాక ఫోన్ చేయి మరి. చేస్తావా? ఫోన్ చేసినావా? హైదరాబాద్ పోయినావు, ఫోన్ చేసినావా నాకు?
పూలు ఎక్కువ తాతయ్య చిన్న తక్కువ పోతుంది పోతుంది. నాకు దయచేసి దయచేసి తాతయ్య వస్తుంది. తాతయ్య చిన్నద అదే తాయి వస్తుంది. కుక్కు మొత్తం పోతుంది. నేను కప్పడిక.
సరేలేండి, బాయ్ ఇక మరి. Bye bye
Bye bye bye bye.
Bye.